ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నృసింహ జయంతి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. ముందుగా Lakkaraju Muralidhar Rao Astro and Remedies చాలా స్వాగతం. ఈ నృసింహ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరము వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు అనగా శుక్లపక్షంలో వస్తుంది. సాధారణంగా ఏప్రిల్ లేదా మే నెలలో వస్తుంది ఈ పండుగ. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క నాలుగో అవతారమైన నరసింహస్వామి అవతరించిన దినంగా జరుపుకుంటాం. భక్త ప్రహ్లాదుడిని రక్షించి అతని దుర్మార్గమైన తండ్రి హిరణ్యకశిపుడిని సంహరించిన రోజు ఈ రోజు. కాబట్టి ఈ రోజును మనం ఆయన జయంతిగా జరుపుకొని ఆయన ఆరాధనలు చేసుకుంటే మనకు చాలా శుభఫలితాలు లభిస్తాయి. ఈ రోజున రాత్రి సాయం సంధ్య వేళలో స్తంభం నుండి నరసింహుడు అవతరించాడని మన పురాణాలు చెప్తున్నాయి. నరసింహస్వామి అవతరించిన ఆకారం నరసింహుడు అర్ధమానవుడు, అర్ధసింహ రూపంలో ఉన్నాడు. ఇది విష్ణువు యొక్క నాలుగవ అవతారం. ఈ అవతారాన్ని ధర్మ పరిరక్షణ, అహంకార నాశనం మరియు భక్త పరిత్రాణ మరియు భక్తులను రక్షించడం కోసమే చేపట్టారు. హిరణ్యకశిపుడు తన కుమారుడు ప్రహ్లాదుడి విష్ణుభక్తిని అణిచేందుకు ప్రయత్నించగా నరసింహుడు ఊర్మిళలో అనగా స్తంభం నుంచి ఉద్భవించి అతన్ని సంహరించాడు. నిజమైన భక్తి కలిగి ఉంటే భక్తుడు ఏ రూపంలో అయినా భక్తుడిని రక్షించడానికి వస్తాడని నరసింహావతారం మనకు గుర్తు చేస్తుంది. అహంకారానికి, దుర్మార్గానికి ఈ రూపం భయంకరమైన శిక్ష. ఇంకా పురాణాలను పరిశీలిస్తే హిరణ్యకశిపుడు శివుని నుంచి వరాలను పొందినవాడు. మరణం రాత్రి కాదు, పగలు కాదు, లోపల కాదు, బయట కాదు, మానవుడి చేత కాదు, జంతువు చేత కాదు వంటి నిబంధనలతో ఉండే వరాన్ని కోరుకుంటాడు. ఆ వరాలను పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు. అప్పటి నుంచి అతనిలో అహంకారం పెరిగిపోయి నన్ను ఎవరూ చంపలేరు అనే ఒక దురహంకారంతో అందరినీ హింసిస్తూ ఉంటాడు. నేనే దేవుణ్ణి, నేనే దైవాన్ని, నన్నే పూజించాలి, నా పేరునే స్మరించాలి అని ఒక నిబంధన ప్రజల మీద రుద్ది అందరినీ హింస పెడుతుంటాడు. ఎవరైతే నారాయణ మంత్రం జపిస్తారో వాళ్ళని ఇంకా అనేక రకాలుగా హింసించి తను హిరణ్యకశిపుడిని అయిన దాని దైవానిగా పూజించమని ఇబ్బంది పెడుతుంటాడు. విష్ణువు ఈ వరాలను మించి ఉండే రూపంగా నరసింహుడిగా అవతరించి సాయంకాలం కాదు, పగలు కాదు, గడప మీద, లోపల కాదు, బయట కాదు, చేతులు కాకుండా బొచ్చుగల కర్పూర నఖాలతో నరసింహ రూపంలో అతన్ని తొండంతో చీల్చి చంపుతాడు. ఈ ఆయన ప్రసాదింపబడిన కోరికకు తగ్గట్టుగా మన హిందూ పండుగల్లో శ్రీ నృసింహ జయంతి గొప్ప ఆధ్యాత్మిక ప్రాముఖ్యం కలిగి ఉంది. అకాల మృత్యు భయం కలిగినప్పుడు కుజ శని రాహువులో వ్యతిరేకముగా ఉండి ఒకరి దశలో మరొకరి అంతర్దశ వచ్చినప్పుడు గాలి లేక మంత్ర ప్రయోగములు చేతబడులు పిశాచ దుష్ట బాధ గ్రహ బాధలు వంటివి కలిగినప్పుడు కానీ ప్రత్యేకంగా శ్రీ నరసింహస్వామి యంత్రమును కలశస్థాపన పూర్వకంగా జప విధానములతో వాటిని తిప్పికొట్టవచ్చు. వీటికి శ్రీ నరసింహ ఉపాసన వంటి దైవరక్ష లేనే లేదని చెప్పవచ్చు. ఒక రకంగా శ్రీ నరసింహస్వామి అవతరించిన పుణ్యతిథి అయిన వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు స్వామి జప పూజాదులు నిర్వర్తించడానికి సర్వ బాధలు తొలగుతాయి. ఈ జప పూజలు ఎవరైతే చేస్తారో వారికి అన్ని రకాల భూషణాలు లభిస్తాయి. అంతేకాక ప్రతి సంవత్సరము శ్రీ నరసింహస్వామి జయంతిని విధిగా జరుపుకొని శ్రీమద్ భాగవతంలోని షష్ఠ స్కందంలోని శ్రీ నరసింహావతార కథను పారాయణ చేసి సుదర్శన నరసింహ గాయత్రి మంత్రమును జపించిన వారికి స్వామివారి పరిపూర్ణ రక్ష అనుగ్రహము లభించుటే కాక స్వామివారి దర్శనము సాక్షాత్కారము కూడా లభిస్తుంది. కొన్ని కుటుంబాల్లో ఇప్పటికి కూడా శ్రీ నరసింహ జయంతి ఉపాసనతో ఈ రోజు ప్రత్యేక పూజలు, ప్రత్యేక ఆరాధనలు చేస్తారు. శ్రీ నరసింహ అవతారము భగవంతుని శాశ్వత అవతారాల్లో ఒకటి. శాశ్వత అవతారము అంటే రామకృష్ణాది అవతారముల వలె నిర్యాణము లేక మరణించుట అనేది నిత్యావతారమే. శ్రీ నృసింహావతారము ఇది చాలామంది భక్తులకు కూడా తెలియని రహస్యము. ఎందుకనగా స్వామి మృత్యుంజయుడు, మృత్యువు లేని వాడు, సద్యోజాతుడు అనగా అప్పటికి అప్పుడే అవతరించిన వాడు అనే అర్థం వస్తుందన్నమాట. మిగతా అవతారాలను పరిశీలిస్తే తల్లిదండ్రులతో నిమిత్తం లేకుండా స్వచ్ఛందంగా ఆవిర్భవించిన పరమావతారమే నృసింహ అవతారము. ఇది కృతయుగములో వచ్చిన పరిశుద్ధావతారము కాబట్టి స్వచ్ఛమైన తెల్లని రూపం కలిగిన నరసింహ భగవంతుడు మధ్యాహ్న సూర్యుని వలె ప్రచండ ప్రళయముగా స్తంభం నుండి ఆవిర్భవించినాడు. ఈ పరమపవిత్ర పుణ్యదినమునే శ్రీ నృసింహ జయంతిగా మన హిందువులు పురాణ కాలం నుంచి జరుపుకుంటున్నారు. ఇలాగా ఉద్భవించిన శాశ్వత అవతారములు మళ్ళీ శ్రీ వరాహావతారము, శ్రీ వామనావతారము, మత్స్య కూర్మావతారములు మాత్రమే. కాబట్టి శ్రీ నృసింహ అవతార విశేషాల గురించి ఇప్పుడు ఇంకా వివరంగా తెలుసుకుందాం. ఈ అవతార సమయాన్ని పరిశీలిస్తే శ్రీ నృసింహస్వామి వారు వైశాఖ మాస శుక్లపక్షము పూర్ణిమ ముందుకు వచ్చే చతుర్దశి నాడు ఉభయ సంధ్యలకు నడుమ అనగా సాయంకాల సంధ్యాకాలంలో అటు రాత్రి ఇటు పగలు కాని వేళ, ఇటు నరుడు అటు జంతువు కాని రూపంతో, అటు భూమి ఇటు ఆకాశము కాని తన తొడలపై హిరణ్యకశిపుని చీల్చి ఆయుధములతో చీల్చి చెండాడి ఆయుధములతో కాకుండా సజీవము నిర్జీవము కాని గోళ్లతో హిరణ్యకశిపుని గుండెకాయను చీల్చి ప్రేగు బయటకు లాగి మెడలో వేసుకొని అక్షరసత్యముగా డొక్క చీల్చి వేసినాడు. స్వామి మహోగ్ర రూపమూర్తిగా సభాస్థలము నుండి సభాస్థలము నుండి అనగా స్తంభం నుండి భయంకర హుంకారంతో ప్రళయ గర్జనను పూర్వ భువనాంతరాలు దద్దరిల్లినట్టుగా సింహనాదము చేసి జూలు విదిల్చి మధ్యాహ్నం సూర్యుడి వలె ఆవిర్భవించాడని శ్రీ మహాభాగవతంలో ఉన్నది. స్వామి ఉద్భవించిన రూపమునకు జ్వాలా నరసింహమూర్తి లేక ఉగ్ర నరసింహమూర్తి అని పేరు. సూర్యుని చుట్టూ కిరణముల వలె విరబోసుకున్న జూలుతో కొండ గుహల వలె గంభీరమైన శబ్దంతో ప్రతిధ్వనించే నోరు తెరిచి అగ్ని జ్వాలల వంటి కోరలతో జ్వాల వలె వేలాడే నాలుకతో మండే అగ్నిగోళము వలె వెలిగిపోయే సూర్యచంద్ర అగ్నిహోత్రులు కలిగిన మూడు కన్నులతో 18 బాహువులతో పరమాయుధాలైన సుదర్శన శంఖ ఖడ్గ అంకుశ పాశు పరుషు ముసల కుశ పద్మములను హస్తములని నిడుకొని గదాధారుడై మెరుపుతీగ వలె 1000 సూర్యుల కాంతితో ప్రకాశిస్తుంటాడు. ఇది జ్వాలా నరసింహమూర్తి యొక్క భీకర రూపం యొక్క వర్ణన. ఇక నవనరసింహుని యొక్క వర్ణన చూద్దాం. ఇట్టి ఈ నరనరసింహం 9 మూర్తులుగా దేశంలో వెలసిన అనేక పుణ్యక్షేత్రాల్లో వేర్వేరు మంత్రములతో ఆరాధించబడుతున్నారు. ఆంధ్రప్రదేశంలో సుప్రసిద్ధమైన నరసింహ క్షేత్రాలు శ్రీ సింహాచలము, శ్రీ మంగళగిరి కొండపై మంగళాద్రి, అహోబిల క్షేత్రము, అహోబిల నరసింహము, సింగరాయ కొండ లేక సింహగిరి పైన మాల్యవంతమైన మాల్యాద్రి కొండ అని అంటారు. ఇలా అనేక పుణ్యక్షేత్రముల్లో వెలిసినాడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఇందులో అహోబిలం వద్ద 9 నరసింహమూర్తులను ఈనాటికి మనం చూడవచ్చు. అవి ఏమంటే, ఒకటి జ్వాలా నరసింహమూర్తి, అహోబిల నరసింహము, మాలోల నరసింహ అంటే మాలకొండ, ఛత్రవట నరసింహము, పావన నరసింహము, క్రోధ నరసింహము, కారండవ నరసింహము, లక్ష్మీ నరసింహము, ఉగ్ర నరసింహము ఈ మూర్తులతో చూడవచ్చు. నరసింహ మంత్రాలను పరిశీలిస్తే పై క్షేత్రములే కాక భారతదేశమంతటా, అందులో ముఖ్యంగా బద్రీనాథ్ వద్ద జోషిమఠ్ సమీపంలో మృత్యుంజయ నరసింహమూర్తి శ్రీ ఆదిశంకర్ల చేతులు కాలినప్పుడు చితిపై తగలబడుతున్న వారి శరీరమును అభయమిచ్చి రక్షించి సాక్షాత్కరించిన దివ్యమూర్తి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ విగ్రహము సాలగ్రామమూర్తి, తలపై శేషపడములు, చేత శంఖచక్రాదులు, పక్కన లక్ష్మీదేవితో క్షీరసముద్రంలో శయనించిన ఇలాంటి మూర్తి మరెక్కడా లభించదు మనకు.
ఏకేన కరణేచ క్రమపరేణ శంఖం అన్యేన సింధుతనయా మవలంబ్య తిష్టన్ అని ఆయన రూపాన్ని ఈ రకంగా వర్ణించారు. ఇంకా భోగీంద్ర భోగి పడిరాజ పుణ్యమూర్త అని శంకరాచార్యుల వారు పాహి పాహి అని ప్రార్థించగా వారి అద్వైతమును పటాపంచలు చేస్తూ నేనున్నానని ఆవిర్భవించారు స్వయంభూ మూర్తి అయిన బద్రీనాథ్ వద్ద నరసింహుడు. నరనరసింహుని రూపం చాలా విచిత్రమైనది. తల సింహము, శరీరం మనిషిది. రాసులలో సింహరాశి శిరస్సుగాను కుంభరాశి మానవ శరీరంగాను సూచించే సింహ కుంభరాశులకు ప్రతీక ఈ రూపం. ఈజిప్ట్లో సరిగ్గా దీనికి వ్యతిరేకంగా మనిషి తల సింహరూపం, మనిషి తల సింహము, శరీరంగా పెద్ద పర్వతాకారం కలిగిన శిల్పము స్కిన్స్ సిఫసిస్ అని నరసింహస్వామికి సరిగ్గా వ్యతిరేకమైన మూర్తి ఇది. అది కుంభ సింహం అన్నమాట. రాసుల కలయిక లగ్న సప్తమాలు కనిపిస్తుంది. మఘా నక్షత్రము సింహరాశి, ధనిష్ట కుంభరాశిలో ఉంటుంది. అలాగే రోహిణి జ్యేష్ఠలతో కలిసిన ఇవి భూదేవికి పునాదులైన 4 స్తంభాలుగా వర్ణింపబడినాయి. రోహిణి వృషభరాశిలో ఉంటుంది, జ్యేష్ఠ వృశ్చికలో ఉంటుంది. రష్యా, టిబెట్టు, లిబియా, అరబ్ దేశాలు, దక్షిణ అమెరికా రాష్ట్రాలు, పంజాబ్, చైనాలు ఈ 4 రాశులను సూచిస్తాయి. ఏదో రూపంలో ఈ దేశాలు వార్తల్లోకి ఎక్కుతూనే ఉంటాయన్నమాట. ఇంకొక మాట ఏమిటంటే విశాఖ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయిన కార్తీకుడే. విశాఖాయై నమః అని సుబ్రహ్మణ్య స్వామి సహస్రనామాల్లో వస్తుంది. అగ్నికుమారుడైన వాడే ఈయన. స్వామి మంత్రములు కూడా బహు విధములుగా అనేక ఉపయోగములతో చెప్పబడి ఉన్నాయి. మృత్యుంజయ నారసింహము, సుదర్శన గండ బేరుండ నారసింహము వంటివి అనేక వివిధ బీజాక్షర సంపుటితో ఉన్నది. నారసింహము, లక్ష్మీ నారసింహము, వరాహ నారసింహము, అలానే శ్రీ లక్ష్మీ నృసింహ ద్వాదశ నామ స్తోత్రము, శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రము, లక్ష్మీ నృసింహ సహస్రనామము, శ్రీ నృసింహ మంగళ నవరత్న మాలిక, శ్రీ నవనారసింహ మంగళము ముఖ్యమైన ఆపదల నుండి రక్షించే స్తోత్రాలు. ఈ జయంతి రోజు వీటిలో ఏదో ఒక స్తోత్రాన్ని స్తోత్రనిధిలో మనకు దొరుకుతుంది. పుస్తకాలు లభించకపోతే మా మొబైల్లో స్తోత్రనిధిలో ఈ స్తోత్రాలన్నీ ఉంటాయి. ఏదో ఒక స్తోత్రాన్ని ఈ లక్ష్మీ నృసింహ జయంతి సందర్భంగా పఠించండి. ఇక శ్రీవారి పూజా విధానం, శ్రీ లక్ష్మీస్వామి పూజా విధానం గురించి తెలుసుకుందాం ఇప్పుడు. శ్రీ లక్ష్మీ నృసింహ జయంతి నాడు బ్రహ్మముహూర్తంలో లేచి స్వామివారి మూర్తిని కొబ్బరి నీళ్లతో, తేనెతో, పాలతో శ్రీ సూక్త పురుష సూక్త సమన్వితంగా అభిషేకించి శ్రీ నృసింహ సహస్రనామ స్తోత్రం చేయాలి. ఆ పైన ఉపదేశానుసారంగా నరసింహ మంత్రము జపించి స్వామికి వడపప్పు పానకము నివేదన చేయాలి. శ్రీ చందనంతో స్వామివారిని పూర్తిగా అలది శీతలోపచారములు చేసి కర్పూర హారతినిచ్చి పుష్పాంజలి ఇయ్యవలను. దినమంతా ఉపవాసం ఉండి శ్రీమద్ భాగవతంలో నరసింహ అవతార ఘట్టము పారాయణం చేయవలను. సాయంత్రము సంధ్యాకాలము నందు నాకు ముందే స్వామికి పంచదీపాలు వెలిగించి తిరిగి పునః పూజ చేసిన తర్వాత లక్ష్మీ నరసింహస్వామిని, తర్వాత లక్ష్మీదేవిని అష్టోత్తర శతనామాలతో పూజ చేయాలి. శ్రీ మహాలక్ష్మి సమేత నరసింహస్వామికి చక్కెర పొంగలి, క్షీరాన్నము, పానకము, పులిహోరతో పాటు మహానివేదన చేసి శనిగలు ప్రసాదమిచ్చి పూజానంతరం భుజించవలను. దీనికి ముందు రోజు తర్వాత రోజు బ్రహ్మచర్యముతో నుండి చాపపైన కానీ ధర్మాశ్రమం పైన కానీ నిద్రించాలి. శ్రీ నరసింహ యంత్రము కలశం పెట్టి నిమ్మకాయలను అభిమంత్రించి బాధితులకు ఇస్తే, ఎవరైతే బాధపడుతుంటారో వారికి ఇస్తే శత్రుప్రయోగ బాధ, అకాల మరణ భయము, మృత్యు భయాలు, కోర్టు వలన దావా, కోర్టు కేసుల వల్ల ఇబ్బంది పడే వారికి, ప్రభుత్వంలో అధికారులలో ఉన్న వారిపై శత్రుభీతి, జైలు భయము కలిగినప్పుడు వాటిని నివారించవచ్చు. సంసారంలో భార్యాభర్తలు ఎడబాటు కలిగినప్పుడు లక్ష్మీ నరసింహమూర్తులను మండలం పాటు అనగా 40 రోజుల పాటు కానీ 16 రోజులు కానీ శ్రీ విష్ణు సహస్రనామ పారాయణంతో లక్ష్మీ సహస్రనామ పారాయణంలో కలిపి పారాయణం చేసి అర్పించి సువాసినులకు భోజనం పెట్టి తాంబూలంతో శనిగలు, పసుపు, కుంకుమ, పూర్ణం బూరెలు దానమిచ్చి ఆశీర్వచన అక్షతలు తలపై ధరించి నిద్రించాలి. దీనివల్ల దంపతుల మధ్య అనుకూలత కలిగి సుఖ సంతోషాలు కలుగుతాయి, మనస్పర్ధలు తొలుగుతాయి. నరసింహ జపం చేసేవారు పోరు పెట్టి ఏడుస్తున్న పిల్లలను ఎత్తుకొని ఇచ్చిన స్వస్థత చేకూరుతుంది. ఈ మహాపర్వకాలంలో సాధకులు పగలు ఉపవాసం చేసి సాయంత్రం సత్సంగము, అఖండ నారాయణ మంత్ర జపము, ధ్యానంలో కూర్చున్న వారికి మంచి ఆధ్యాత్మిక అనుభవాలు కలుగుతాయి. సాధకులందరూ విధిగా పాటించవలసిన మహాపర్వకాలం ఈ వైశాఖ పౌర్ణిమ. యహపర్యకాల అవసరం ఆరాధించి సరేనంట ఈ యొక్క శ్రీ నృసింహ జయంతి బాధ నివారకమైన పరిపూర్ణమైన ప్రయోజనములు కలది. ప్రతి ఒక్క విధివత్తుగా శ్రీ నృసింహస్వామి వారిని ఉపాసించి బాధలను ఈ నృసింహ జయంతి బాధా నివారకమైన పరిపూర్ణ ప్రయోజనం కలది. ప్రతి ఒక్కరూ విధివత్తుగా శ్రీ నృసింహస్వామి వారిని ఉపాసించి సర్వబాధల నుండి విముక్తులు కావచ్చు. ఎవరైతే ఉపాసిస్తారో వారికి ఏ రకమైన బాధలు, నవగ్రహ దోషాలు, జాతక దోషాలు, మృత్యు బాధలు, శత్రు బాధలు, దుస్వప్న నుంచి బారి నుండి, అనారోగ్య సమస్య నుంచి ఉపశమనం పొందుతారు. వారి కృప లక్ష్మీ నరసింహస్వామి వారి కృపా కటాక్షాలు పొంది సర్వబాధల నుండి విముక్తి, వివిధ రకాలైన సమస్యల నుండి బయటపడి భక్తి పొందాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. ఇక సింహాచలం చంద్రస్వామి వైభవం కూడా ఈ వీడియోలో కొంత వివరిస్తున్నాను. దక్షిణ భారతదేశంలోని వైష్ణవాలయాల్లో ప్రముఖమైన సింహాచలము. విశాఖ నగరానికి సమీపంలో సముద్రం ఘట్టానికి దాదాపు 1000 అడుగుల ఎత్తున తూర్పున కరమల్లో ప్రాకృత సౌందర్య సీమలో వెలిసిన ఈ గిరిక్షేత్రంలో కొలువైన దైవం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి. అశేష భక్త కోటికి ఇలవేల్పు. దుష్ట శిక్షణ శిష్టరక్షణ పరమార్థంగా భావించిన పరమాత్మ ఎన్నెన్నో అవతారాలు ధరించి భూలోకానికి విచ్చేసి లోక కళ్యాణం జరిపించాడు. ఆ పరంపరలో వరాహ నరసింహ అవతారాలు ఏకమై స్వామికి నెలవు సింహగిరి. కీర్తిశకము 9వ శతాబ్దంలో ఈ ఆలయ నిర్మాణం జరిగి ఉండవచ్చని చరిత్రకారులు భావిస్తున్నారు. ఆ తర్వాత 13వ శతాబ్దంలో తూర్పు గంగరాజు నరసింహదేవుడు ఆలయాన్ని పునరుద్ధరించినట్లుగా మనకు తెలుస్తుంది చరిత్రలో. శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో హిరణ్యాక్షుడిని, నరసింహ రూపంలో హిరణ్యకశిపుడిని సంహరించాడు. హిరణ్యకశిపుడి కుమారుడు ప్రహ్లాదుడి కోరిక మేరకు స్వామి భూమి మీద వెలిశాడని, ఇంద్రాది దేవతలతో బ్రహ్మ వచ్చి స్వామికి ఉత్సవం జరిపించాడని పురాణాలు చెప్తున్నాయి. ఇది కృతయుగం నాటి కథ గాథ. ఒకసారి పురూరవ చక్రవర్తి గగనమార్గాన ఊర్వశితో విహరిస్తుండగా స్వామి ఉన్న కొండ ప్రాంతంలో విమానం ఆగిపోయింది. స్వామి స్వప్నంలో చక్రవర్తికి సాక్షాత్కరించి తాను పుట్టలో ఉన్నానని బయటకు తీయమని చెప్తాడు. పుట్టలోంచి మట్టి తొలగించి స్వామివారిని గంగాధారతో పంచామృతాలతో అభిషేకిస్తారు. పురూరవుడు తొలగించిన మట్టికి బదులుగా స్వామి అనతి ప్రకారం గంధం సమర్పిస్తాడు. భూమికి గంధవతి అని పేరుంది. అందువల్ల మట్టికి బదులుగా గంధాన్ని సమర్పించమన్నాడని ఒక భావన. ఇది స్థల పురాణం. హిరణ్యకశిపుడి వదనానంతరం ఉగ్రమూర్తి అయిన నరసింహుణ్ణి చల్లబరిచేందుకు దేవతలే చంద్రం పూశారని భక్తుల యొక్క విశ్వాసం. వైశాఖ శుద్ధ తదియ నాడు తొలిసారిగా చంద్రం పూజ జరగడం వల్ల ప్రతి ఏడాది ఈ వైశాఖ శుద్ధ తదియ నాడు చంద్రోత్సవం నిర్వహిస్తారు. ఆ రోజున గంధాన్ని ఒలిచి స్వామివారి నిజరూపం దర్శనం కలిగిస్తారు భక్తులకందరికీ. సంప్రదాయంగా 12 మణుగుల చంద్రం సమర్పిస్తారు వైశాఖ శుద్ధ తదియ నాడు. ఆ తర్వాత వైశాఖ జ్యేష్ఠ ఆషాఢ పౌర్ణమి రోజుల్లో 3 మణుగుల చొప్పున సమర్పిస్తారు. 12 మణుగులంటే ఇప్పటికీ లెక్కల్లో దాదాపు 500 కిలోలు. సింహాచల స్వామిని గంధం ఒలుపు దేవత అంటారు. ఈ క్షేత్రంలో పూజా విధానం పాంచరాత్ర ఆగమన పద్ధతిలో జరుగుతుంది. గోవిందరాజస్వామి ఇక్కడ ఉత్సవమూర్తి, మదనగోపాలస్వామి శయనమూర్తి, వేణుగోపాలస్వామి స్వప్నమూర్తి, యోగనారసింహుడు బలిమూర్తి, సుదర్శనుడు చక్ర పెరుమాళ్. ఈ ఐదుగురు మూర్తులకు నిత్యం జరిగే ఆరాధనలను పంచబేరి అంటారు. సింహాచలం దేవాలయంలో ఓడ్ర ద్రావిడ వాస్తు సంప్రదాయాలు కనిపిస్తాయి. శ్రీకృష్ణదేవరాయలు జైత్రయాత్రలో ఈ ఆలయాన్ని దర్శించి విరివిగా దానాలు చేశాడట. కోవెల్లోని కప్పస్తంభం ఆలింగనం చేసుకుంటే ఎవరికైనా ఎలాంటి కోరికలున్నా నెరవేరుతాయన్నది భక్తుల యొక్క నమ్మకం. శుభమస్తు.